హలో గైస్, ఎలా ఉన్నారు? Welcome to Anil Moto Vlogs. So N one fifty పైన చాలా వీడియోస్ అయితే ఇప్పటివరకు నేను చేశాను. అన్ని పాజిటివ్స్ చెప్పాను, నెగిటివ్స్ చెప్పాను. మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ప్రీవియస్ వీడియోస్ అయితే చూడొచ్చు. అండ్ ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటంటే, నాకు ఇప్పటివరకు అర్థం కానిది ఏంటంటే, రైనీ సీజన్ రాలేదు కాబట్టి నాకు తెలియలేదు, కానీ ఇందులో ఈ బైక్ వలన రైనీ సీజన్లో మాత్రం చాలా ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. అదేంటి అంటే, ముఖ్యంగా మనం బైక్ డ్రైవ్ చేస్తున్నప్పుడు రైనీ సీజన్లో మోస్ట్లీ బురద అనేది ఏ బైక్ అయినా వస్తుంది, కానీ దీనికి మాత్రం చాలా టూ మచ్ అంటే టూ మచ్గా అయితే మన పైకి అయితే తుల్లుతుంది. అది ఎంతలా అంటే, ఇక్కడ నా కాళ్ళనైతే చూడండి, ఇప్పుడు డ్రైవ్ చేసి వచ్చానో లేదో, అంటే కొంచెం డర్టీ బురదగా ఉన్న రోడ్డు పైన అయితే డ్రైవ్ చేశాను. సో ఇక్కడ కనుక చూసుకుంటే నా కాళ్ళపైకి ఫ్రంట్ ఫ్రంట్ వీల్ నుంచి ఫ్రంట్ వీల్ నుంచి తుల్లి నా కాళ్ళంతా బురదగా అయితే అయిపోయింది. బ్యాక్ వీల్ నుంచి తుల్లి అయితే బేసికల్లీ ప్రతి బైక్కి ఉండేదే, బ్యాక్ వీల్ నుంచి అయితే కొంచెం మొత్తం బైక్ బ్యాక్ అంతా కూడా అయిపోతుంది. బట్ ఇక్కడ ఫ్రంట్ వీల్ నుంచి కూడా తుల్లిపోయి మన కాళ్ళ మీద మన కాళ్ళను కూడా బురద అయితే చేసేస్తుంది. ఇంజిన్ అంతా కూడా బురద అయిపోయింది. మీరు వీడియోలో అయితే చూడొచ్చు, మొత్తం ఫ్రంట్ వీల్, ఆ ఇంజిన్, ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఆ సీట్ కింద ఇదంతా కూడా చాలా అంటే చాలా బురద అయితే అయిపోయింది. నార్మల్గా చిన్న చిన్న వర్షాలకి అంటే నీట్గా ఉన్న రోడ్డు, తడి రోడ్డుపై వెళ్తే అంతగా అయితే ఏముండట్లేదు. బట్ బురదగా కొంచెం బురదగా ఉన్న రోడ్డు పైన వెళ్తే మాత్రం ఖచ్చితంగా బండి అయితే మొత్తం కంప్లీట్ బురదగా అయితే అయిపోతుంది. తర్వాత మనం క్లీన్ చేస్తూ ఉండాలి. సో రైనీ సీజన్లో మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టే విషయమే. బేసికలీ ప్రతి బైక్కి ఇలా జరుగుతుంది, బట్ ఇందులో అయితే కొంచెం ఎక్కువగా ఉంది. ఇంతే, పెద్ద మైనస్ అనేది కాదు. కాకపోతే మన కాళ్ళను కూడా బురద చేయడం అంటే, మీరు ఒకవేళ షూ వేసుకుని వెళ్దాం అనుకుంటే మాత్రం కొంచెం ఆలోచించండి. రైనీ సీజన్లో షూ వేసుకుని ఎన్ వన్ ఫిఫ్టీ బైక్ని నడపాలి అనుకుంటే మాత్రం మీ షూ మొత్తం కూడా పాడు చేసేస్తుంది. ఇందులో మాత్రం నో డౌట్. అంటే బాగా బురదగా ఉన్న ఏరియాలో వెళ్తే మాత్రమే, కొంచెం తడి తడిగా ఉన్న రోడ్డు పైన వెళ్తే మాత్రం ఆ నీరు మాత్రమే తుల్లేస్తుంది తప్పితే ప్రాబ్లం ఉండదు. సో కొంచెం ఆలోచించండి. ఒకవేళ మీరు కనుక ఎక్కడికైనా ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం ఇలా నార్మల్ స్లిప్పర్తో స్లిప్పర్స్తో అయితే వెళ్ళండి రైనీ సీజన్లో, వర్షం పడే చోట మీ మీ రూట్ బట్టి ఏదైనా కానీ. సో మొత్తం బైక్ చూసుకుంటే చూడండి, మొత్తం ఎంత బురద అయిపోయిందంటే, జస్ట్ జస్ట్ కొద్ది దూరమే వెళ్ళొచ్చాను, బట్ మధ్యలో కొంచెం బురదలు అయితే దిగడం వల్ల మొత్తం ఇలా అయిపోయింది. సో ఇది ఒక చిన్న మైనస్ అనే చెప్పాలి. కాకపోతే రైనీ సీజన్లో అప్పుడప్పుడు మనం కడిగేసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. సో ఇది ఈరోజు వీడియో. అండ్ టెన్ థౌజండ్కి దగ్గర పడింది, అంటే టెన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే నేను ఈపాటికి తిరిగేసాను. సో థర్డ్ సర్వీస్ అయితే ఉంది. థర్డ్ సర్వీస్ తర్వాత నేను మైలేజ్ ఇంకా ఫిఫ్టీ ప్లస్ వస్తుందా లేదా అని చెప్పి టెస్ట్ చేసి అయితే మీకు చెప్తాను. And third service, free service, last service ఎలా చేస్తారన్న దానిపైన కూడా ఒక వీడియో అయితే చేస్తాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఒక ఎన్ వన్ ఫిఫ్టీనే కాదు, మిగతా అన్ని బైక్స్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.